Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు. నిన్న కౌన్సిలర్ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ ముందర, మున్సిపల్ కమిషనర్ ముందర ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడుతున్న కౌన్సిలర్లు అడిగే సమాధానాలకు మున్సిపల్ కమిషనర్ సమాధానం చెప్పలేకపోయినాడు. ఓటేసి గెలిపించిన ప్రజలకు మున్సిపల్ చేయాల్సిన బాధ్యతని మున్సిపల్ చైర్మన్ ముందర, మున్సిపల్ కమిషనర్ ముందర వెల్లడించారు. కాలనీలో ఇలాంటి ఈ ప్రాబ్లం ఉంది, మా కాలనీలో నీటి వసతి ప్రాబ్లం ఉంది, ఈ డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, ఈ సమస్యలు ఉన్నాయని మున్సిపల్ కమిషనర్ గట్టిగా చెప్పడం జరిగింది.
నాకు హక్కు ఉంది. మీరు ఇన్స్పెక్ట్ ఎక్కడ తిరిగినారు వదిలే ఇన్స్పెక్షన్ చేసినారా?
నేను తిరుగుతున్నాను. నేను తిరుగుతున్నాను.
మీరు ఇన్స్పెక్షన్ చేసినారా అని అడుగుతున్నా నేను మీరు ఎక్కడ తిరుగుతున్నారని అడగలే మీ సుపీరియర్ కాదు నేను అది అడగాల్సింది మీ మీ సుపీరియర్ ఆఫీసర్
నేను నేను తిరుగుతున్నాను. నేను అట్లా కాదు సార్. నేను తిరుగుతున్నాను.
సరే తిరిగినా తిరగండి కానీ
మిమ్మల్ని అడుగుతారు
నేను తిరుగుతున్నాము.
ఇది మాకేం అడగలేదు మాకెవరు చైర్మన్ దృష్టికి
మేము తిరుగుతున్నాము.
మీరు మొత్తం డిస్కషన్
రాలేదు.
మే-
చేసుకొని వర్క్ చేసి సంతకం పెట్టండి అని మా దగ్గరకు వస్తే ఎట్లా సంతకం పెట్టాలి?
సంతకం పెట్టండి అని కాదు సంతకం పెట్టండి అని కాదు అట్లా కాదు మేడం.
మే మీరు ఆ, ఎక్కడ చేసి అసలు ఇది ఎక్కడ ప్రిపేర్ చేసినారు నా ఆఫీస్లో ఎజెండా తయారు చేయాలి మీరు అంతే
సంతకం అట్లా కాదు అజెండా మన మన
ఆఫీస్లో చేయాలి ఆఫీస్లో
నో మోర్ డిస్కషన్ ఈ అంశాన్ని
ఆఫీస్లోనే
ఇళ్ళ కాడ పోయి చేస్తారా
నేను వాయిదా వేస్తున్నాను నెక్స్ట్ మంత్
మన ఆఫీస్లోనే
వాయిదా చేస్తారా
వేస్తున్నాను.
మన ఆఫీస్లోనే జరుగుతుంది మన ఆఫీస్లోనే జరుగుతుంది ఇదంతా బయట కాదు బయట జరిగేది కాదు అది తయారు చేస్తారు బయట ఎక్కడ తయారు చేయలేదు ఆఫీస్లో తయారు చేసి సోమవారం ఉదయం చైర్మన్ గారి దగ్గర పంపించాం
ఇది ఇది వాయిదా వేయండి చైర్మన్ గారు ఇది వాయిదా వేయండి. బయట డిస్కస్ మళ్ళీ చేస్తాం. మీరు ఇద్దరు కలిసి చేసుకున్నారా
అట సార్ సం- సంబంధిత కౌన్సిలర్లు చైర్మన్ గారి దృష్టికి తెచ్చింటారు సమస్యలు వార్డు
అదే మీరు పని పాట లేదనుకున్నారా నాకేమన్నా
అవును.
సమస్యలు మీరు
అది చూడాలి కదా.
ఇది వద్దు చైర్మన్ గారి దృష్టిలో చైర్మన్ గారి దృష్టిలో అవును.
వాళ్ళతో డిస్కషన్ చేశారా ఏం అటకాదు సార్ అటకాదు సార్ సార్ మీరు చెప్పారు మేము విన్నాము మేము చెప్పింది కూడా మీరు వినండి మళ్ళీ ఆగండి
ఆ, మీరు చెప్పండి. అది.
ఇప్పుడు చైర్మన్ గారి దృష్టికి వా- ఇరవై నాలుగు వార్డు కౌన్సిలర్లు కలిపి ఏదైనా సమస్యలు చెప్పింటారు.